Hello, hi, welcome to my channel Surya's fashion collection. So ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి నా వీడియో రీచ్ అవుతుంది. సో ఈ రోజు వచ్చేసరికి శారీస్ అండి. బిఫోర్ 700 800 సేల్ చేసిన శారీస్ కూడా ఓన్లీ 450 350కి మనం సేల్ చేస్తున్నాము, ఇప్పుడు పెడుతున్నాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి, ఓకేనా? ఇప్పుడైతే స్టాక్ చూసేద్దాము, ఏవేవి ఏ ప్రైజెస్లో ఉన్నాయి ఫుల్. అండ్ ఇవి వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ అండి. చూస్తున్నారు కదా, లైన్స్ వస్తాయి, జరీ లైన్స్, చాలా బాగుంటుంది డైలీ వేర్ శారీస్. ఇవి 2 కలర్స్ ఉన్నాయండి, పింక్ అండ్ ఎల్లో. ఈ 2 శారీస్ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చితే వెంటనే నాకు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 250 రూపీస్ అండి ఈచ్ శారీ. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఓకే, ఇవి మిర్రర్ శారీస్ అండి. మీరు చూసే ఉంటారు, కాకపోతే ఇది రియల్ మిర్రర్ కాదు, ఇది ప్లాస్టిక్ మిర్రర్ వస్తుంది. బిఫోర్ నా వీడియోస్లో కూడా మీరు చూసి ఉంటారు. ఇలా ప్లాస్టిక్ మిర్రర్ 2 షేడ్స్ వస్తుంది కలరు. ఇది బిఫోర్ మనం 800 అలా సేల్ చేసాము. ఇది ఇప్పుడైతే 650 ఓన్లీ అండి, ఫ్రీ షిప్పింగ్తో 650. వీటిలో కలర్స్ అయితే అయిపోయినాయి, ఓన్లీ ఈ సింగిల్ కలర్ ఉంది. ఓకే, ఇది ప్లాస్టిక్ మిర్రర్ అండి, ఒరిజినల్ మిర్రర్ అయితే కాదు. చాలా లైట్ వెయిట్ వస్తుంది, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి క్రష్డ్ అండి, క్రష్డ్ శారీస్. మీరు చూసే ఉంటారు బిఫోర్ క్రష్ శారీస్ అన్నీ. మనకి శారీ అంతా ఇలా వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. మీకు జరీలా కనిపించేదంతా ఫాయిల్ ప్రింట్. శారీ అంతా మనకి ఇలా క్రష్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ అయితే. Bottle green and maroon combination, చాలా నీట్గా ఉంటుంది. ఇది కూడా మనకి 550 పడుతుంది. అండ్ వన్ మోర్ శారీ, ఇది వచ్చేసరికి మనకి సీ గ్రీన్ అండి, మంచి గ్రీన్, చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది, కంప్లీట్ జార్జెట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్ బ్లౌజ్ దీనికి పేరప్ చేశారు. ఇది వచ్చేసరికి 350 రూపీస్. ఇది మీరు చూస్తున్నారు కదా, ఫాయిల్ ప్రింట్ శారీస్, డోలా సిల్క్, మీరు వినే ఉంటారు, చాలా వీడియోస్ కూడా చూశారు. ఇది కంప్లీట్గా అంతా ఫాయిల్ వస్తుందండి, ఫాయిల్ ప్రింట్ వస్తుంది, గోల్డ్ శారీ అంతా ఎలా ఉంటుంది. ఇది కూడా మనకి ఎల్లో కలర్ సింగిల్ పీస్ ఉంది అని చెప్పేసి మనం సేల్లో పెడతాము. ఇది 350. జార్జెట్ శారీ అండి, టెజల్స్ వస్తుంది, ఇదంతా జార్జెట్ వస్తుంది. శారీ అంతా ఇలా సిబోరియా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకు వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి, ఇలా కట్ వర్క్తో వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. దీనిలో 2 కలర్స్ ఉన్నాయి, ఇది ఒకటి and sea green, dark green వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ 2 షేడ్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. ఇది ఓన్లీ 450 అండి. ప్లెయిన్ శారీ చూసాం కదా ఇప్పుడు గ్రీన్ కలర్, సో దానిలోనే ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్, చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే, చాలా సాఫ్ట్ ఉంది. ఆల్రెడీ నేను 2-3 శారీస్ సేల్ చేశాను, ఒక శారీ నేను కూడా తీసుకున్నాను, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ బ్లౌజ్ కూడా దీనికి పేరప్ చేశారు. ఇది జార్జెట్ అండి, 350 పడుతుంది. అండ్ డైలీ వేర్ శారీ, ఇది వచ్చేసరికి డైలీ వేర్ శారీ అండి, బ్లూ కలరు.
అండ్ లాస్ట్ అండి, లాస్ట్లో వచ్చేసరికి మనకు ఒక 2 డ్రెస్సెస్ ఉన్నాయని చెప్పేసి అవి కూడా మనం క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాము. ఇది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఈ డ్రెస్సెస్ని. బిఫోర్ నా వీడియోస్లో కూడా బాగా సేల్ చేశాను. ఈ డ్రెస్ చూస్తున్నారు కదా, ఇదంతా వర్క్ వస్తుంది. అండ్ దుపట్టాకు కూడా మంచి వర్క్ వస్తుంది. దుపట్టా కూడా ఎలా వర్క్ వస్తుంది, మంచి చాలా బాగుందండి డ్రెస్ అయితే. ఇది గరారా వస్తుంది కింద బాటమ్ కూడా. ఇది కూడా మనం బిఫోర్ 1100 1200 కూడా సేల్ చేసాము. ఇప్పుడైతే ఓన్లీ 850 అండి. అండ్ వన్ మోర్ డ్రెస్, ఇది వచ్చేసరికి మనకు మంచి లైట్ షేడ్ అండి, పేస్టల్ కలర్ అనమాట, క్రీమ్ కలర్ వస్తుంది. డ్రెస్ అంతా లెంత్ వస్తుందండి, షార్ట్ అయితే కాదు. ఇది కూడా గరారా స్టైల్ వస్తుంది, దుప్పట్టా వస్తుంది. ఇది రియల్ మిర్రర్ వస్తుంది. ఇది కూడా మనకి 850 పడుతుంది. అండ్ లాస్ట్ అండి, ఇవి చూస్తున్నారు కదా, ఇవి శారీస్ అయితే కాదు, ఇవి ఫ్యాబ్రిక్స్ అండి. అంటే ఓన్లీ మనం లంగవోనికి కానీ ఫ్రాక్స్ కానీ ఏదైనా కుట్టించుకోవాలనుకుంటే ఈచ్ వన్ మనకి 4 మీటర్స్ ఉంటుంది. ఇది 4 మీటర్స్, ఇది 4 మీటర్స్ ఉంటుంది. మంచి కలర్స్ అండి, చాలా బాగుంది. ఇది ఈచ్ 250 రూపీస్ పడుతుంది. ఇవండి ఈరోజు కలెక్షన్ అయితే. సో చూసారు కదా, మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్స్ అయితే చేయొద్దు ప్లీజ్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అర్థమవుతాయి. ఓకేనా? Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.